Hi friends, welcome back to my channel me Uma one two three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మేమైతే ఊరికైతే వచ్చేసాం కదా. ఊరికైతే ట్వంటీ నైన్ బయలుదేరి థర్టీకి అయితే వచ్చేసామండి. థర్టీ రోజు నైట్ ఇది వచ్చేసి థర్టీ ఫస్ట్న గృహప్రవేశము. అంటే గృహప్రవేశం అంటే జస్ట్ పాలు పొంగించడమే. ఇంకా మాకు ఏమేమి కావాలో ఏంటనేది ఇంకా అన్ని ముందు రోజు అయితే రెడీ చేసుకుంటున్నాము. అంత పెద్ద హంగామా అయితే ఏమీ చేయలేదులేండి, ఎందుకంటే ముందుకు పెళ్ళి ఉంది కదా అలా అని చెప్పేసి ఇంకా సింపుల్గా ఈ విధంగా చేస్తానమాట. ఇక్కడ ఇటుక బెడ్డలు ఉంటాయి కదా, వాటికి ఇంకా పసుపు రాసేసి బొట్లన్నీ పెట్టేసి నైటే పెట్టేసాము. పొద్దున్న నాలుగు తర్వాత ఐదు లోపు పాలు పొంగించడం అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి కడపకైతే ముగ్గులు అయితే వేస్తున్నాను. వాళ్ళు ఉండేది కింద ఫ్లోర్ అనమాట. పైన ఫ్లోర్లో ఒక మూడు రూముల వరకు అయితే వేశారు. ఇలా సింపుల్గా అయితే చేశారు. ఇల్లు వచ్చేసరికి చాలా బాగుందనమాట. సింపుల్గా కూడా బాగానే ఉంది. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి నైట్ అనమాట. నైట్ అన్ని ముగ్గులన్నీ వేసేసిన తర్వాత పొద్దున్న ఇంకా తొందరగా లేసి పాలు పొంగించేయడమే. ఎందుకు అంటే ఇలా చేస్తారు, మళ్ళీ పెళ్ళి ఉంది కదా అలా అని చెప్పేసి పెళ్లి తర్వాత ఇంకా మా మరిది ఇంకా వాళ్ళ వైఫ్ ఇంకా కూర్చుంటారనమాట పూజ దగ్గర. మాకైతే వ్రతం అయితే లేదు కదా, ఇంకా శివ పూజ ఉంది కదా, ఆ శివ పూజ అయితే వాళ్ళు చేసుకొని ఇంకా హోమం అయితే కాల్ చేసి ఇంకా భర్త లేని వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకైతే తర్వాత అడుగు పెట్టించేస్తారనమాట. అందుకే ఈ విధంగా అయితే సింపుల్గా అయితే జరుపుకున్నారు. ఇది వచ్చేసి పొద్దున్నండి. పొద్దున్న ఇంకా నేనైతే తొందరగా లేచాము. తొందరగా అంటే త్రీకి అయితే లేచాము. లేచిన తర్వాత ఇంకా పూజ గదిలో పూజ అయితే చేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, నేనైతే ఫస్ట్ టైం అనమాట మామయ్య వాళ్ళ ఇంట్లో ఇలా పూజ చేయడం. ఎప్పుడు అక్కడ నైట్ టైం అనేది నేను ఉండలేదు కదా, ఏ రోజు అక్కడ పూజ అయితే చేయలేదు. ఎప్పుడు మామయ్యే చేసుకుంటాడు పూజ. ఇంకా నేను అక్కడ ఉన్నాను కదా ఇంకా అలా అని చెప్పేసి ఇంకా పొద్దున్న లేచి పూజ అయితే చేసేసాను. ఇక్కడ అత్తమ్మ ఫోటోకి కూడా పువ్వులు పెట్టేసి అగరబత్తులు వెలిగించేసి పసుపు కుంకుమ అన్నీ పెట్టేశాను. ఇక్కడ ఒక మూడు కుండలతో నీళ్ళైతే పెడతారు కదా కొత్త బిందెలతో, ఇంకా వాళ్ళు వచ్చేసి ఇంకా నీళ్ళైతే తీసుకొచ్చారు. ఇప్పుడైతే పైకి అయితే వెళ్ళడానికి అయితే స్టార్ట్ అయిపోయామండి. చూసేయండి.
కొబ్బరికాయ ఉంది.
మేము అక్కడ ఉందాము కనీసం తీనే తీయం.
నేను అంతంత కాదు, ఏం లేవు. వంద ఎక్కడుండే ఏదో ఒక చీర మీద తీసుకో. వెళ్ళాలి బట్ట పరువులని. అలా వాసన పనులు అయిపోయామా?
దాంట్లో మొత్తం కింద ఇసుక వేసి మొత్తం వేసి కింద ఇసుక.
ఇవాళ మా కేజీ దాకా.
తాత వంపి ఇసుక మొత్తము తర్వాత సదిరి ఆ శక్తి చూసి పళ్ళు చూడండి.
ఏంటి అయిపోతుంది అంత జాగ్రత్త మరి ఇంకేటి ఒక్కరి దగ్గర ఉంది చూడు. పన్నెండు గంటల దాకా ఉన్నాం అంతా.
తాత
అంటే పొయ్యి ఎక్కడ పెడతారో ఇది అనుకున్నాను.
నువ్వు చూసుకో.
ఏం చేస్తున్నావు లేకపోతే ఎక్కడ పొయ్యి పెడతారో అది తెలుసుకుని అక్కడ అనుకుని.
ఏ మూల ముగ్గు లేదు. దాన్ని పోయింది.
పర్వాలేదు.
మరి ఏడు చేస్తాం?
దాన్ని పెట్టేస్తే ఇంక దానికన్నా ముగ్గురే
మరి ముగ్గు వేసుకుంటారు.
వేసుకో.
అది మరి కోరి పాత్ర నేను ఏం చేస్తాను, ఏంటి ఎలా తెలుస్తుంది?
కంట్రోల్
కింద ఒక దండ ఇలా తెచ్చాను మేడం.
అంత వంటం పళ్ళు పాడు.
తడేసికైనా పొలం
ఏడా వేసువా?
కొంచెం వేసేస్తే చాలు అందరూ.
కొంచెం వేసి అందరూ.
అక్క తేనేస్తున్నావా?
వెయ్యాలి వెయ్యాలి.
ఆ, కాదు, కొంచెం పల్లె కొంచెం తేనేసి కలిపి మొత్తం.
తప్ప
తప్పేందుకు? రైటే. అందరు కలిసి
కొంచెం వెయ్యమ్మా, ఎక్కువ వేయకు.
చూడు, ఆ- ఆ కొండకు కూడా ఊపిరి అందాల, ఇలా దొరకదు.
అయ్యో గౌరీ శివ.
అలా బ్రాహ్మణ పిల్లలు.
అగా వచ్చాను.
కర్పూరం బెల్లేసి దాన్ని
అక్కడే ఉన్నా.
వేస్తాను.
వేసేసి
బియ్యం బియ్యం పోలేదు.
కాయ కసిన్నట్టకూడదా?
అమ్మా అమ్మమ్మ పమిడికాయ ముందుకు తిప్పు.
కచ్చంతలే.
ఆ పమిడికాయ అలా అలా తిప్పు, అలా తిప్పు. ఆ సరిగ్గా నిదానంగా ఉన్నాయి కలసం.
వేసాను రా.
అక్షతలు కొద్దిగా వేసి.
నువ్వు చీ కట్టుకుని
అమ్మమ్మ
వెళ్తాయి.
ఓం
అచ్చింతలు ఇచ్చి అచ్చింతలు ఇచ్చి
నేను అమ్మా అమ్మ వాసన పొడులు ముట్టించు. ఇక్కడ చెబుతే నీరు ముందు ఉంచుకోండి. ఈ అమ్మ ఆమె బిడ్డ చెబుతే నీరు అక్కడ ఉంచు.
చెంబు అలాగే ముంచిన మన గ్లాస్ తెస్తాంటే మొత్తం
గ్లాసులు ఎందుకు చెంబు? ఇవి ఇప్పుడు అక్కడికి వెళ్ళకు, ఇక్కడ అన్ని అన్ని పనులు ఎక్కడ అయిపోతాయి. వెలిగించావమ్మా? ఆ మహానైవేద్యం చుట్టూ తిప్పు, ఆ దేవుడికి చూపించు. ఏంటి తాతేడి
కాదు కాదు.
అనయ్య?
మీ పెద్ద నాయనకి మీ పెద్దమ్మకి
ఇక్కడ మా సదస్సు నాయకు ఒక మాట చెప్పాలి. ఒక రెడ్ సిగ్నల్, ఒక గ్రీన్ సిగ్నల్.
చక్కని గాలి వాన లేకుండా మంచి
ఏ రెండు రోజులైనా.
ఇల్లు సవా ఇల్లు
మీ ఊర్లో మీ ఊర్లో వేడి చేస్తుంది తెలియదు మళ్ళీ మీ ఊర్లో.
మనకి
ఒకరు నీళ్ళు ఎక్కువ వేసేసి రాయకు కదా, అంత పొడిచేమో
ఏ కోళ్ళరా ఎంత వేయాలి? నీళ్ళు వేస్తాను, రాయాలి మొహమ్మల్ నీళ్ళు వేసి.
మాకు మళ్ళీ రాయకు చాలా
మరి చేద్దాం ఇదే
రాసి సోము
రాసి లైక్ చెప్పు.
చెవులు ఏ బాగా రాయి.
బాగా పోదురా, నాకేం బాగోదు.
పాలు పొంగించడం అయిపోయిన తర్వాత ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకొక ఐదుగురు పేరెంటాలకి ఫలదానం అయితే ఇచ్చేసాము. అదే పసుపు బొట్టు ఇప్పుడు ఇచ్చేసిన తర్వాత ఇంకా బెల్లం పాయసం చేసాం కదా, పాలు పొంగించిన సట్టిలోన అందులోనే బెల్లం పాయసం చేసాం కదా, అవైతే ఒక ఐదు ఆకుల్లో దేవుడి మూల పెట్టేసిన తర్వాత అందరం ఇంకా ఒక్కొక్కరం కలిసి మా ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళం తినేయడమే. ఇంకా అంతే అండి గృహప్రవేశం అయితే ఈ విధంగా సింపుల్గా అయితే జరిపింది. ఇంకా తర్వాత అయితే వాళ్ళైతే చేసుకుంటారు. ఇంకా ప్రస్తుతానికైతే పెళ్ళి ఉంది కదా అని చెప్పేసి ఇలా అయితే సింపుల్గా అయితే జరుపుకున్నాము.
దానం మీద యువతలు కానీ
మందు మందు కొట్టాలి.
నాకు నాకు
గంట తేలేదు
నేను చప్పట్లు కొడుతున్నాను.
కింద ఉంది.
ఉంది గంట.
ఉల్లిగడ్డ
మరేటి వద్దురా గంట
కాలు పట్టుకున్నాను,
గంట ఎందుకు మీద తేలేదు నేను కూడా మర్చిపోయాను.
తీరినైనా పేరెంట్ కాకి.
ఈ పేరెంట్ కనిపించింది ఇన్ని పేరెంట్ తీసుకొని.
తీస్తున్నాను, నువ్వు తీసుకో బాబు.
మరి అలా దూరం నిలబడితే, దూరంగా నిలబడితే ఇస్తారు నేను.
ఇంక ఇక్కడ హారతి అయితే ఇచ్చేసాం కదా. హారతి ఇచ్చేసిన తర్వాత మేమైతే బెల్లం పాయసం చేస్తామండి. అదే ఇప్పుడు పాలు పొంగించిన సట్లోనే ఇంకా దాంట్లోనే బెల్లం పాయసం చేసేసి ఇంకా అది దేవుడి మూలకు పెడతాం కదా, అదే ఇంకా అందరం కలిసి అయితే తింటున్నాము. ఇప్పుడు తినేసిన తర్వాత మళ్ళీ మేము మధ్యాహ్నం అయితే ఇంకా బయలుదేరాలి. ఎందుకంటే అమ్మాయికి ప్రదానం చేస్తాం కదా, చేయడానికి కోసం అని చెప్పేసి ఇంకేమేమి కావాలనేది తీసుకోవడానికి అయితే మా మరిది నేను మా వారైతే వెళ్ళాము. ఇది వచ్చేసి మా మా ఊరికి దగ్గరలో కొత్తూరు అనమాట. ఇంకా అక్కడికి వెళ్తే బెంగళూరు స్టోర్కి అయితే వెళ్ళాము. ఇంకా వాళ్ళకి తెలుసు అనమాట, ఎందుకంటే ప్రతి ఒక్క పెళ్ళికి వాళ్ళు ఇస్తారు కాబట్టి వాళ్ళకి తెలుసు కాబట్టి ఇంకా అక్కడ అలా పెట్టేసి వాళ్ళు అన్నీ ఇస్తున్నారనమాట. తక్కువ రేటు అంటే తక్కువ రేటువి, ఎక్కువ రేటు అంటే ఎక్కువ రేటువి, ఏవి కావాలనేది ప్రతి ఒక్కటి అనమాట. ఇలా కోను పిన్నిలు అన్నీ అమ్మాయికి ఏమేమి కావాలన్నీ మేము తీసుకొని ప్రధానంకి వెళ్తాం కదా, ఆ రోజైతే ఇవన్నీ తీసుకొని వెళ్తామన్నమాట. ఇదేంటంటే ఇంకో వీడియో చేద్దామనేసి అయితే అనుకున్నాను. నాకు ఇంకా చాలా ఫీవర్ ఉందనమాట ఆ రోజుకు కూడా, ఇంకా నాకు అందుకే ఇంకా మొత్తం వీడియో అయితే తీయలేదు. ఇలా చిన్నగా వీడియో తీసి మళ్ళీ ఈ వీడియోలోనే పెట్టేశాను. ఇంకా ఆ రోజు అనమాట పాలు పొంగించిన రోజు. ఇంకా పొంగించేసిన తర్వాత ఇంకా మళ్ళీ మధ్యాహ్నం అయితే బయలుదేరాం. మధ్యాహ్నం అంటే టెన్ థర్టీ లెవెన్ అయిపోయిందనమాట బయలుదేరేసరికి. ఎగో చూసారు కదా, ఇవన్నీ తీసుకుంటామన్నమాట. గాజులు ఇంకా మొత్తం అండి అమ్మాయికి ఏమేమి కావాలో అన్నీ తీసుకొని మేమైతే ప్రధానంకి అంటే పిలుపుకి వెళ్తాం. పెళ్లి కూతురికి వెళ్ళే రోజు ఇవన్నీ తీసుకొని అయితే వెళ్తాము. ఇక్కడైతే చూస్తున్నారు కదా, అన్ని రకాలైతే చూస్తున్నాము. అలాగే నేను కూడా కొన్ని గాజులు అయితే తీసుకున్నాను. మా ఊరి సైడ్ అయితే గాజులు చాలా బాగుంటాయి. ఇక్కడ వచ్చేసి కళ్యాణి స్టిక్కర్ అయితే చూస్తున్నాను, ఏది బాగుంటుంది ఏమని. అమ్మాయి వాళ్ళు కూడా తీసుకుంటారు, కాకపోతే మేము పెట్టాలనేసి అయితే పెడుతున్నాము. అమ్మాయికి కూడా ఆమె ఏమేమి కావాలనేది ఆమె తీసుకుంటుంది. మేము చీర జాకెట్టు అన్నీ తీసుకుంటాం కదా, వాటితో పాటు ఇవి కూడా తీసుకొని అమ్మాయికి అయితే ఇస్తామన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఇవేనండి మొత్తం అయితే ప్యాకింగ్ అయితే చేసేసాము. ఇక్కడ ఇవి అయితే గాజులు అయితే నేనైతే తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ బ్యాగ్లో పెట్టేసామన్నమాట. మొత్తం త్రీ థౌజండ్ బిల్ అయితే అయ్యింది ఇక్కడ ఇవన్నీ. ఓకేనండి, మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.